ఎంతమంది ఉన్నారు బాబు అంటే పదిహేను మంది ఉన్నారు అన్నారు. పదిహేను మంది అయితే నీ పేరు, నీ తండ్రి పేరు, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు అవి రాసుకొని చూడండి. మరి
ఇబ్బంది పడతా ఉన్నారు నా దృష్టికి తీసుకురావడం వల్ల ఈరోజు ఆ డి ఎస్జిడి ఫార్మా కంపెనీతో రిక్వెస్ట్ చేసి ఆ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. సో ముందు ముందు ఇంకా ఈరోజు ఇచ్చే వాళ్ళకి కాకుండా ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా తప్పకుండా నెక్స్ట్ ఇయర్ వాళ్ళకు కూడా సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. మీ ఇవన్నీ చేస్తున్నారు కూడా మీకోసం. అదే కాకుండా ఈరోజు ముఖ్యంగా
అదే కదా కొద్దిగా వెనకాలరా.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఉపయోగపడుతుంది. కాబట్టి స్టడీ మెటీరియల్ ఎగ్జామ్స్ అయిపోయినా కూడా అందరూ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలని చెప్పని ఈ సందర్భంగా సూచిస్తున్నాం. అందరూ కూడా మంచిగా చదువుకొని ముచ్చింతల పాఠశాలకు పెద్ద పేరు తీసుకురావాలని చెప్పని ఈ సందర్భంగా మీకు అందరికీ.
అదే కదా కొద్దిగా వెనకాలరా.
జై కాంగ్రెస్, జై.
మొన్న నా దృష్టికి గుడిబండ గ్రామస్తులు మా ఊర్లో ఒక సబ్జెక్టుకి సంబంధించిన టీచర్ లేడు, మాకు ఇబ్బందిగా ఉందని చెప్పేసి నా దృష్టికి తీసుకొస్తే భర్తీ చేయడం జరిగింది. సో మీకోసం ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం, ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న విద్యార్థిని విద్యార్థులు నేను కూడా చెప్తా ఉన్నా, ఈరోజు గతంలో టీఆర్ఎస్ పార్టీ, మీ పేరెంట్స్ కూడా చెప్పండి, ఈరోజు వచ్చినాక మనం కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మీకు ఎన్నో వసతులు కల్పిస్తూ ఉంది. ముఖ్యంగా విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలనే నిర్ణయంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ చాలా ప్రయత్నం చేస్తా ఉన్నాం. చాలాసార్లు ఈ స్కూళ్ళల్లో ప్రోగ్రామ్స్లలో నేను పాల్గొంటా ఉన్నా. ముఖ్యంగా ఎక్కడ స్కూల్ ప్రోగ్రామ్ ఉన్నా నేను పాల్గొంటా ఉన్నా. ఎందుకంటే వాళ్ళకు ఒక ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ ఇవ్వాలి, వాళ్ళకి మంచి మాటలు చెప్పి వాళ్ళను విద్య వైపు తీసుకురావాలి. చాలామంది స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవడానికి వెనుకడుగు వేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు పాపం కష్టపడి ఏదో రకంగా ప్రైవేట్ స్కూళ్ళకు పంపించాలని ఆలోచన చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, గతంలో వాళ్ళు నిర్లక్ష్యం చేశారు, కానీ మనం అట్లా చేయము. ఖచ్చితంగా ఇక్కడ టీచర్స్ ఏదైనా తక్కువ ఉన్న టీచర్లు నియమించి, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో పనిచేసే టీచర్స్ మంచి మీకు విద్య చెప్పగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు క్వాలిఫైడ్, వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది ప్రభుత్వంలో. అదేవిధంగా వాళ్ళను రిక్రూట్మెంట్ ద్వారా వాళ్ళని నియమిస్తాం కాబట్టి ఇక్కడ గవర్నమెంట్లో చదివే చదువు చెప్పి టీచర్లే నాణ్యత గల కూడిన విద్యను అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకోవడానికి, ప్రభుత్వ స్కూళ్ళల్లో రేపు పొద్దున రాబోయే రోజుల్లో స్ట్రెంత్ని పెంచడానికి కూడా ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్స్ కూడా నేను కోరుతా ఉన్నా, మీరు పేరెంట్స్తో కౌన్సిలింగ్ పెట్టుకోండి. గ్రామాలలో కొన్ని సమావేశాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళ కౌన్సిలింగ్ చేసి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించ చదివించడానికి వసతులు ఏమైనా తక్కువ ఉంటే నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా నేను ఎల్లవేళ అందుబాటులో ఉంటా. ఆ వసతులు కల్పించడానికి నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తా. ఎందుకంటే గతంలో ఆ బాధలెన్నో నేను కూడా గవర్నమెంట్ చెప్పాలంటే మీరు ఏది కూడా మనం చదువుకున్నాం అనుకో, మన చదువు ముందర ఏది కూడా పని చేయదు, అవునా? కాబట్టి మీరు ఏం చేయాలి, మీరంతా ఏం చేయాలి, మంచిగా చదువుకోవాలి. సో దానికోసమే సో ఈ బుక్స్ అన్ని కూడా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తప్పకుండా ఈ బుక్స్ ఎవరైతే ఫాలో అవుతారో ఈ బుక్స్ ఫాలో అయిన వాళ్ళందరికీ కూడా మాక్సిమం మీకు పర్సంటేజ్ అంటే అంటే మీ పాస్ రిజల్ట్స్ ఏదైతే ఉంటాయో ఎక్కువ పర్సంటేజ్లో మీకు మార్క్స్ తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ బుక్స్ను మీరు ఉపయోగించుకోండి అని చెప్పేసి తెలుగు మీడియం వాళ్ళకు ఉన్నాయి, అది ఇంగ్లీష్లో కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా బుక్స్, రెండు మీడియంస్ బోత్ మీడియంస్ బుక్స్ ఉన్నాయి. కాబట్టి ఈ బుక్స్ను ఉపయోగించుకొని టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ మీరందరూ కూడా ఇక్కడ అంతమంది థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ట్వంటీ ఎయిట్ మెంబర్స్ కూడా అందరూ కూడా టెన్కు టెన్ మార్క్స్ తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరు. మరొకసారి విద్యార్థులు విద్యార్థులకు అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఇది మీ ప్రభుత్వం, మీ అందరు మీ పేరెంట్స్ కూడా చెప్పండి. ఈరోజు విద్య గురించి మేము ఆలోచిస్తున్నామంటే మీ భవిష్యత్తు గురించి కూడా మేము ఆలోచన చేస్తాం.